హైదరాబాద్ హైదరాబాద్ కమ్యూనిటీ ఐ క్రియేటెడ్ ఫర్ ది కమ్యూనిటీ నాట్ ఫర్ సమ్ పీపుల్ ఇఫ్ ది సమ్ పీపుల్ ఆర్ థింకింగ్ లైక్ దట్ ఐ డోంట్ నో బట్ ఎవ్రీబడి ఈస్ థింకింగ్ ఓన్లీ ఇట్ ఈస్ ఫర్ ది సొసైటీ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ మై కమ్యూనిటీ దట్ ఈస్ తెలుగు కమ్యూనిటీ దట్ ఈస్ వాట్ ఐ టోల్డ్ చాలా సార్లు చెప్పింది మళ్ళీ ఒక జన్మ ఉంటే తెలుగు అడగ పుట్టాలని చెప్పాను ఎందుకు అంత ప్రోయాక్టివ్గా ఉంటారు తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా స్ప్రెడ్ అయ్యి నెంబర్ వన్గా తయారయ్యారు ఇండియన్స్ ఎస్ ఐ లైక్ ఇండియన్ ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఇండియన్స్ క్యాపబిలిటీ ఎవ్రీథింగ్ అట్ ది సేమ్ టైమ్ ట్రెండ్ సెటర్స్ ఆఫ్ తెలుగు పీపుల్ వై నా పార్టీ కూడా దీంట్లో కొంత ఉంది ఎన్టీఆర్ గౌరవాన్ని ప్రమోట్ చేస్తే ఆత్మవిశ్వాసాన్ని ప్రమోట్ చేసి టెక్నాలజీ ఐదు వాళ్ళ చేతల్లో పెట్టాను ఈరోజు ప్రపంచం అంతా వెళ్ళిపోయి చేస్తున్నారు ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ ద్యామ్ కాబట్టి తెలంగాణ ఆ రోజు జరిగినప్పుడు కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా ఐఎమ్ వెరీ హ్యాపీ నో బడీ డెస్ట్రాయిడ్ ఇట్ పీపుల్ ఆర్ ఎంజాయింగ్ ది బెనిఫిట్స్ అవుట్ ఆఫ్ ఇట్ నా ఇట్ ఈస్ అవర్ రెస్పాన్స్ టు క్రియేట్ వన్ మోర్ మోడల్ బోత్ మోడల్స్ హ్యాస్ టు గో టుగెదర్ వేరెవర్ దర్ ఈజ్ అ పాజిబిలిటీ ఎప్పుడు కూడా క్రియేట్ చేసిన వ్యక్తి డెస్ట్రాయ్ చేయాలనుకోడు అది కొంతమంది సాడిస్టులు తప్ప నా మెంటాలిటీ ఎప్పుడు కూడా దట్ ఈస్ ఎ గుడ్ థింగ్ వీ హ్యాడ్ డన్ పీపుల్ ఆర్ ఎంజాయ్ విల్ క్రియేట్ సమ్ మోర్ ఇట్ ఈజ్ ఎ బై డెవలపింగ్ ఆంధ్రప్రదేశ్ బై డెవలపింగ్ తెలుగు కమ్యూనిటీ ఇట్ ఈజ్ నేషన్ బిల్డింగ్ జాతిని డెవలప్ చేస్తున్నాం దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాం స్వాతంత్రం కోసం పోరాడిన త్యాగం చేసినటువంటి వ్యక్తులకి మనం నివాళులర్పించే పరిస్థితి దట్ ఈస్ వేర్ హెడ్ డూ రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాల దినోత్సవాలు జరుపుకునే సందర్భంగా ప్రపంచంలో నెంబర్ వన్ నెంబర్ టూగా ఉంటే ఎంత గర్వంగా ఉంటుందండి హండ్రెడ్ ఇయర్స్ మనం బానిసలం కొన్ని రోజులు ఆ బానిసత్వం మన పట్టి వే వేటాడింది నావు ఈరోజు మనం ప్రపంచాన్ని శాసించే పరిస్థితి ప్రపంచానికి సేవలు చేసే పరిస్థితి వస్తున్నామంటే ఐ నాట్ ప్రౌడ్ దట్ ఈ వాట్ ఐఎమ్ సేయింగ్ వీ హెడ్ టు ప్రిపేర్ దాట్ Sir?